Church of South India అంటే నాకు చాలా ఇష్టం. నేను ముఖస్థుతిగా ఏది చెప్పను, మీకు అందరికీ తెలుసు. నేను సిల్వర్ జూబిలీలో కూడా చెప్పాను ఈ మాటలు. ఏ సంవత్సరం తమ్ముడు అది? టూ థౌజండ్ ఫైవ్ చెప్పాను. చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా ఈ పేరు మా దావిద్ తాతగారు అద్దంకి డేవిడ్ గారు సిఎస్ఐలో రెవరెండ్. ఈ ఈ పేరు చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా అనే పేరు రావడానికి కారణం పాసినెట్ దొరగారు. మొ మొట్టమొదట మెథడిస్ట్ మిషన్ ఉండేది, తర్వాత వెస్లీ మెథడిస్ట్ అనేది చీలిపోయింది. మెథడిస్టే ఈ వెస్లీ మెథడిస్ట్ను వెస్లియన్ సంఘం అనేవాళ్ళు, అది మెథడిస్ట్ సంఘం. అందరికీ మూల పురుషుడు జాన్ వెస్లీ గారే. భారతదేశం అంతటికీ మిషనరీగా పాసినెట్ అయ్య గారు ఉండేవారు. పాసినెట్ గారే కట్టించింది మెదక్ చర్చ్. ఆయనకు ఒక మహత్తరమైన దర్శనం. ఎందుకు నేను సిఎస్ఐ అంటే ఇష్టపడతానని చెబుతున్నాను. మహత్తరమైన దర్శనం. పాసినెట్ అయ్య గారు మనిషి కూడా భారీ మనిషి, ఆయన దర్శనం కూడా భారీ దర్శనం. కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు శుభమని చెప్పి వ్రాయునది, గలతీయలో ఉన్న దేవుని సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది, రోమాలో ఉన్న పరిశుద్ధులకు అని దేశం పేరు మీద, పట్టణం పేరు మీద క్రైస్తవ సంఘాలు పిలువబడ్డాయి. అట్లాగే ఇండియాలో ఉన్న క్రైస్తవ సంఘం the church of India అని ఎందుకు అనకూడదని ఆయనకు పెద్ద దర్శనం. మనకు పెంతకోస్తు, బ్యాప్టిస్టు, హెబ్రోను, బ్రదరను, ఇన్ని సంఘాలు ఎందుకు, ఇన్ని పేర్లు ఎందుకు? అందరికీ ఏసే రక్షకుడు కదా, అందరికీ ఏసే రక్షకుడు, బైబిలే ప్రామాణిక గ్రంథం. కాబట్టి మనం అందరం క్రైస్తవులు. మీరు ఎవరండి అంటే మేము ఇండియన్ క్రిస్టియన్స్ అనాలి. కానీ మేము బ్యాప్టిస్ట్ వాళ్ళము, సిఎస్ఐ వాళ్ళము అని ఆ డినామినేషన్లు వద్దు. భారతదేశపు క్రైస్తవ సంఘం, ఎఫెసులో ఉన్న దేవుని సంఘం అన్నట్టు ఇండియాలో ఉన్న దేవుని సంఘం అని సంఘాలన్నీ కలిసిపోవాలని ఆయన చాలా కాన్ఫరెన్స్లు కండక్ట్ చేశారు. మొట్టమొదట ఒప్పుకున్నారు అందరూ, ఇది బాగానే ఉందండి అని. ఒప్పుకున్న తర్వాత మళ్ళీ సౌత్ ఇండియాకు వచ్చిన తర్వాత కొంతమంది ఉండి మనకు సిద్ధాంత భేదాలు ఉన్నాయి కదా, పౌలు కాలంలో అంటే సిద్ధాంతాలు లేవు, మరి ఇప్పుడు చిలకరింపు ఒకటాయి, ముంచడం ఒకటాయి, అన్య భాషలు ఒకటాయి, వద్దనేవాడు ఒకటాయి, మరి ఇన్ని ఉన్నాయి కనుక మరి మేము వేరువేరుగా మా సిద్ధాంతం కొరకు మేము మళ్ళా వేరే గుంపుగా ఉంటామని మళ్ళీ విడిపోయారు. అప్పుడు పాసినెట్ అయ్య గారు చాలా బాధపడి అందరూ కలిశారు. ముందు కలిసిన తర్వాత మళ్ళీ వేరు వేరు కుంపట్లు పెట్టుకున్నప్పుడు చర్చ్ ఆఫ్ ఇండియా అనేది కూడా రెండుగా చీలిపోయి Church of South India and Church of North India. ఇప్పుడు ఇదే సంస్థ ఉత్తర భారతదేశంలో సిఎన్ఐ, ఇక్కడ సిఎస్ఐ కదా, అక్కడ సిఎన్ఐ. అయితే అసలు Church of South India North India అనేది ఎందుకు వచ్చిందంటే ముందు దాని మాతృక Church of India, Church of India అంతే, భారతదేశ క్రైస్తవ సంఘం అని. మరి మరి చిలకరింపు ముంచడం అనే డిఫరెన్స్ ఉంది కదా అన్న దానికి కూడా జాన్ వెస్లీ గారే చాలామందికి తెలియదు. జాన్ వెస్లీ గారే మెథడిస్ట్ డిసిప్లిన్లో రాశారు, మెథడిస్ట్ సంఘములన్నిటిలోనూ బ్యాప్టిజం ట్యాంక్ కట్టాలి, బ్యాప్టిజం ట్యాంక్ కట్టాలి, విశ్వాసులు వాక్యము ద్వారా ఒప్పించబడి మాకు ముంచడం కావాలంటే వాళ్ళకి ముంచడమే బాప్తిజం ఇవ్వాలని జాన్ వెస్లీ గారు రాసి పెట్టారు. హైదరాబాద్ సెంటనరీ మెథడిస్ట్ చర్చ్లో పెద్ద బ్యాప్టిజం ట్యాంక్ ఉన్నది. నేను సిల్వర్ జూబిలీ సభల సందర్భంగా ఆ ట్యాంకులో నిలబడి నేను ఒక్కడినే డెబ్భై రెండు మందికి బాప్తిసం ఇచ్చా. అది మెథడిస్ట్ చర్చ్. మెథడిస్ట్ చర్చ్లో ఇమ్మర్షన్ బ్యాప్టిజమ్స్. అలాగే ఇంకా చాలా సిఎస్ఐ చర్చెస్లో నాకు తెలుసు బ్యాప్టిజం ట్యాంకులు ఉంటాయి. అంటే చాలామందికి తెలియదు. చిలకరింపు బాప్తిస్మమే రైటు, ముంచడం తప్పని జాన్ వెస్లీ గారు చెప్పలే. నీళ్లతో నీళ్లలో అనే రెండు మాటలు ఉన్నాయి కనుక నీకు ఏది రైట్ అని తోస్తే ఆ బాప్తిస్మము ఇవ్వు, తీసుకో అనేది ఆయన చెప్పాడు అనమాట. So people don't know. పాసినెట్ అయ్య గారి దర్శనము మన ఆర్కేపీ దర్శనానికి చాలా దగ్గర. కాబట్టి నేను కూడా మెథడిస్ట్ చర్చ్ ప్రోడక్టే. నేను మెథడిస్ట్ స్కూల్ స్టూడెంట్ను, మెథడిస్ట్ చర్చ్ మెంబర్ను. So I'm very excited. Reverend Kumaraiah గారిని చూసినప్పుడు చాలా సంతోషం కలిగింది.